కొంచెం ఆలస్య కార్యక్రమం ప్రారంభించడానికి ఈ రోజు తెలుగుదేశం కుటుంబంలో చేరేదానికి పెద్ద ఎత్తు వచ్చిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా నేను ఆహ్వానిస్తాం జరుగుతుంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కరెక్ట్ గా ఇరవై ఒక రోజుల ముందల నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మంగళగిరి నియోజకవర్గం వచ్చా ఇరవై ఒక రోజుల్లో నేనేంటని ప్రజలకు అర్థం లేదు ప్రజల సమస్యలు నేను తెలుసుకోలేకపోయా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఐదు వేల మూడు వందల ఓట్లతో మంగళగిరి నియోజకవర్గంలో నేను ఓడిపోయా కానీ ఆ ఓటుని నాలో కసి పెంచింది ఆ ఓటుని నా నుంచి మంగళగిరి పట్ల ప్రేమ పెంచింది మీరందరూ ఒక్కసారి ఆలోచించండి గతంలో ఊరిపోయిన అభ్యర్థులు ఎవరైనా కానీ మంగళగిరి నియోజకవర్గానికి ఇంత సేవ చేశారా ఈరోజు ప్రభుత్వానికి పేర్లగా అంటే ప్రభుత్వానికి ధీటుగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీకు సేవలు చేస్తాం జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలోని ఎక్కడ జరిగిన విధంగా ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మన మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ చేస్తుంది ఏమ్మా రోజు అధికార పార్టీ లా మంగళగిరిలో మంగళగిరి నియోజకవర్గం మొత్తం పసుపు అయిపోయింది మంగళగిరి నియోజకవర్గంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా డెబ్బై రెండు రోజుల్లో మళ్ళీ పసుపు జెండా ఎగురుతుంది మన సమస్యలు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే పరిష్కరిస్తారు ఏమా ఎన్నికల ముందలు ఏం చెప్పాడు మద్యం దుకాణాలు తీయేస్తా అన్నాడు తీసాడో తల్లి లేదు ఎన్నికల ముందలు ఏం చెప్పాడు కరెంటు ఛార్జీలు తగ్గిస్తాడని ఇప్పటికీ తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు ఆర్టీసీ ఛార్జీలు పెంచారు గ్యాస్ ధర పెంచారు డీజిల్ ధర పెంచారు చివరికి క్వార్టర్ బాటిల్ ధర కూడా పెంచారు క్వార్టర్ బాటిల్ ధర తగ్గించాలా అందరి ఫీల్ జోష్లో ఉన్నాడబ్బా మంగళగిరి నియోజకవర్గంలో నన్ను చూసి బడ్జెట్ లోతే డబ్బులు కేటాయించారు ఇన్ని వేల కోట్లు మంగళగిరి అభివృద్ధి కోసం ఖర్చు పెడతాను ఒక్క ఇల్లు గట్ల ఒక డ్రైన్ సరిగేలా ఈరోజు ఎక్కడికెళ్ళినా అందరూ అడిగే సమస్య ఒకటే కనీసం మా డ్రైన్లు బాగా చేయండి అని ఎన్నికల ముందల కొండపోరం బొక్కు కానివ్వండి అటు ఇరిగేషన్ భూమి కానివ్వండి ఎండోమెంట్ భూమిలో దశాబ్దాలుగా మీరు నివసిస్తున్న భూముల్లో అన్ని రెగ్యులరైజ్ చేస్తానని హామీ ఇచ్చారు కానీ ఒక్క భూమి కూడా చేయలేదు తల్లి ఎప్పుడు ఎన్నికలు వస్తున్నాయని హడావుడిగా కావాలని ఏదో ఇస్తాను ఫైక్ పట్టాలి సృష్టిస్తుంది ప్రభుత్వం ఏం పర్వాలేదు డెబ్బై రెండు రోజులు ఓపిక పెట్టండి ప్రతిపక్షంలోనే మీకోసం నేను ఇంత సేవ చేశానంటే రేపు అధికారం వచ్చిన తర్వాత మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఆంధ్ర రాష్ట్రమైనా మంగళగిరి వైపు చూసి అమ్మాయి అభివృద్ధి జరుగుతుందా అని చేసే విధంగా చూసే విధంగా చేసే బాధ్యత నాదని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ నాకు నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మంగళగిరి ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి గురించి నేను సెలవు తీసుకుంటున్నా అందరికి నమస్కారం జై హింద్ జై తెలుగుదేశం జోహార్ जोहर में एनआर चंद्रबाबु नगर नायकत्